అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ పండు మిరపకాయ నిలవ పచ్చడిని చాలా ఈజీగా చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం నేను అర కేజీ వరకు పండు మిరపకాయల్ని తీసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్ల ఆవాల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసుకుని మెంతుల్ని ఒక టీ స్పూన్ వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. పండు మిరపకాయల్ని శుభ్రంగా కడిగి బాగా తుడిచి ఆరబెట్టుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసేసుకుని చింతపండు అర కేజీకి వంద గ్రాముల వరకు తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో నేను సగంగా తీసుకుని వేసుకుంటున్నాను. రెండు సార్లుగా మిక్సీ పట్టుకుంటున్నాను. పొట్టు తీసిన వెల్లుల్లి పావు కప్పు వేసుకుంటున్నాను. వెల్లుల్లి కూడా సగమే వేసుకున్నాను. ఇంకా ఉప్పు కొంచెం వేసుకుని దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. ఉప్పుని మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. నేను పావు కప్పులో సగం వరకు వేసుకున్నాను. ఇలా ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మిగిలిన చింతపండు ఇంకా పండు మిరపకాయలు, ఉప్పు, వెల్లుల్లి అన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకుంటే సరిగ్గా నలగవు, అందుకే ఇలా రెండు సార్లుగా వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. పండు మిరపకాయలు కారం ఎక్కువగా అనిపిస్తే మీరు చింతపండుని కొంచెం పెంచుకోండి. ఇవి కొంచెం కారం తక్కువగానే ఉన్నాయి కాబట్టి నేను వంద గ్రాములు వేసుకున్నాను. కారం ఎక్కువగా అనిపిస్తే ఒక నూట ఇరవై గ్రాముల వరకు మీరు చింతపండును పెంచుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆవాలు మెంతుల పొడిని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని నెక్స్ట్ డే దీనికి పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగే కలిపేసుకుని మనం వన్ ఇయర్ వరకు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని కావలసినప్పుడు పోపు వేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే అలానే చేస్తాను. నేను దీనిలో సగం తీసేసుకుని మిగిలిన సగంలో తాలింపు యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక సంవత్సరం వరకు నిలవ ఉంటుందండి. అంతా ఒకేసారి పెట్టేసుకుంటే పచ్చడి టేస్ట్ ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొంచెం ఇలా తాలింపుని యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు కోసం అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా కొన్ని వెల్లుల్లి వేసుకుని ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత సగం పచ్చడిని దీనిలో వేసుకుని కలిపేసుకుంటున్నాను. మిగిలిన పచ్చడిలో మనం కావలసినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా పండు మిరపకాయ నిలవ పచ్చడిని ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.